స్త్రీ శక్తి కార్యక్రమంలో భాగంగా మహిళ డాక్టర్లను సన్మానించిన మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్. నంద్యాల. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయుటకు స్త్రీ శక్తి మరియు ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం కార్యక్రమంలో విజయవంతంగా అమలైన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ వారి కార్యాలయం రాజ్ టాకీస్ నందు మహిళ డాక్టర్లను ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేసిన స్త్రీ శక్తి పథకం మహిళల సాధికారతకు ఒక పెద్ద ముందడుగని. 2025 ఆగస్టు 15 నుండి రాష్ట్రంలోని స్త్రీలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయడం జరుగుతుందన్నారు. ఈ పథకం ద్వారా ప్రతిరోజూ లక్షలాది మంది మహిళలు సురక్షితంగా, సౌకర్యంగా, ఖర్చు లేకుండా గమ్యస్థానానికి చేరుకోగలరని, ఈ సేవ వల్ల మహిళల విద్య, ఉద్యోగ, వ్యాపారం, ఆరోగ్య రంగాలలో అవకాశాలు మరింత విస్తరించాయన్నారు. ప్రయాణ ఖర్చు తగ్గడం వల్ల కుటుంబానికి ఆర్థిక ఉపశమనం కలుగుతుందని. మహిళా శక్తి దేశ శక్తి అని పేర్కొన్నారు. ఎన్నికల ముందు రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు స్త్రీ శక్తి పథకం కార్యక్రమం దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన రోజున ప్రారంభించడం జరిగిందని, ఇది చాలా సంతోషకరమైన విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి రామచంద్రరావు, నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన ఎన్ఎండి ఫిరోజ్, మహిళా డాక్టర్లు, టీడీపీ నాయకురాలు తదితరులు పాల్గొన్నారు.
కూర్చోండి.